Krishna జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణంలో రాజ్యాంగంలోని ఆర్టికల్ 341 కి వ్యతిరేకంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పునఃసమీక్షించాలని, అన్నదమ్ముల వలె మెలుగుతున్న దళిత జాతులను విడతీయవద్దని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో పెడన పట్టణం 9వ వార్డు ఇన్ఛార్జి కమ్మగంటి వెంకటేశ్వరరావు నేతృత్వంలో పెడన పట్టణ దళిత నాయకులు, దళితులు, దళిత సంఘాలు పిలుపు మేరకు బుధవారం భారత్ బంద్ లో భాగంగా పెడన పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు అన్నింటినీ బంద్ చేయడం జరిగిందని తెలియజేశారు.
దేశవ్యాప్తంగా అన్ని దళిత సంఘాల పిలుపు మేరకు పెడన పట్టణంలో బంద్ నిర్వహించడానికి వచ్చినటువంటి నా దళిత సోదరులందరికీ నా జైభీములు. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి నిరసనగా ఈ రోజున బంద్ చేయడం అనేది, ఎందుకంటే వర్గీకరణకు వ్యతిరేకంగా వర్గీకరణ జరగాలి, ఎస్సీలకు వర్గీకరణ చేయాలన్న నినాద విషయాన్ని సుప్రీంకోర్టు ఈ రోజున వర్గీకరణ చేసింది. ఈ వర్గీకరణ మూలంగా దేశంలో ఉన్నటువంటి ఎస్సీలందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. ఈ వర్గీకరణ అనేది ఒక ఎస్సీలకే చేయాలా? బీసీల్లో 59 కులాలు పైగా ఉన్నాయి, మరి బీసీల్లో చేయొచ్చు కదా. ఎస్టీల్లో ఉన్నాయి, ఎస్టీలు కూడా చేస్తారా? అట్లాగే మైనార్టీస్ ఉన్నాయి. ఈ రోజున ఈ మాకు జరిగినటువంటి ఈ వర్గీకరణ ఈ రోజు మాతో ఆగదు. అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరికీ కూడా చేస్తారు నిదానంగా. ఎందుకంటే ఈ రోజున ఎస్సీలు కొట్టే ఉద్దేశంతో చేశారు, రేపు బీసీలు కూడా చేస్తారు, తర్వాత మైనార్టీలు చేస్తారు. ఎందుకంటే దేశంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరినీ కూడా వేరు చేయాలన్న ఉద్దేశంతో ఈ అగ్ర కులాల వాళ్ళు చేసినటువంటి దురహంకార చర్యగా దీన్ని పరిగణిస్తున్నాము. ఈ వర్గీకరణ చెల్లదని గతంలో హైకోర్టు తీర్పునిచ్చింది. దాన్ని సవాల్ చేస్తూ ఈ రోజున సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యులతో కూడిన ధర్మాసనం ఇచ్చింది. అందులో ఒక జడ్జి గారు వర్గీకరణ చెల్లదని చెప్పింది. వర్గీకరణ విషయాన్ని రాష్ట్రాలకి రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చన్న విషయాన్ని సుప్రీంకోర్టు తెలియజేస్తుంటే రాష్ట్రాలు ఏ విధంగా, రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా వర్గీకరణ చేస్తాయి? ఇది చాలా దుర్మార్గంతో కూడిన విషయం. దీన్ని మేము అన్ని దళిత సంఘాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని పునఃసమీక్షించాలని మళ్ళీ ఇంకోసారి రివ్యూ పిటిషన్ కూడా జరిగింది. ఈ తీర్పును పునఃసమీక్షించాలని సుప్రీంకోర్టుని.